నా పేరు doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు సైనస్ గురించి తెలుసుకుందాం. సైనస్ హెడేక్ అనేది చాలా మందికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సైనస్ అనేది మనకు బేసికలీ 4 పేస్ అంటే frontal sinus, ethmoidal sinus, maxillary sinus, sphenoidal sinus మనకు వెనకాల ఉంటుంది కాబట్టి అంత ఇబ్బంది మనకు తెలియదు. ఈ సైనస్ అనేది మనకు బేసికలీ ఖాళీ ప్లేసెస్ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఎయిర్ ప్యాసేజ్ అయ్యి తల బరువు అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ తల బరువు ఎలా ఉంటుంది అని అంటే పేషెంట్స్కి కింద మనకు వంగి ఏదైనా తీసుకోవాలన్నా తీసుకోలేరు. ఒక్కొక్కరికి ఫీవర్, కోల్డ్, కఫ్ విత్ ఈ తల బరువు అనేది ఉంటుంది. సో మనకు హోమియోపతిలో దీనికి చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. సైనసైటిస్లో అక్యూట్ సైనసైటిస్, క్రోనిక్ సైనసైటిస్ ఉంటుంది. అక్యూట్ సైనసైటిస్ అంటే మీకు 1 వీక్ లోపల తగ్గిపోతుంది. క్రోనిక్ సైనసైటిస్ అంటే మీకు ఎప్పుడు ఈ సైనస్ హెడేక్ అనేది రికరెంట్గా 5 years, 6 years, 10 years నుంచి కూడా సఫర్ అవుతుంటారు. మోర్ దెన్ 1 year ఎవరికైతే ఈ ప్రాబ్లం రికరెంట్ వస్తూ ఉంటుంది వాళ్ళని క్రోనిక్ సైనసైటిస్ అని మనము డయాగ్నోస్ చేయగలుగుతాము. హోమియోపతిలో మనకు సైనసైటిస్కి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సబిడల్లా ఉన్నది, మళ్ళీ కాన్స్టిట్యూషన్ అంటే మన జెనెటిక్ కాన్స్టిట్యూషన్ సిమిలిమం బట్టి మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. దీనికి మెడిసిన్స్తో పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా పనిచేస్తాయి. కొంచెం స్వెటర్స్ యూస్ చేయాలి, స్కార్ఫ్స్ అనేది యూస్ చేయాలి. దాంతోపాటు హోమియో మెడిసిన్స్ తీసుకుంటే మళ్ళీ ఫ్రూట్స్ అంటే యాపిల్, పప్పాయ అనేది తీసుకోవచ్చు. మిగిలిన సిట్రస్ ఫ్రూట్స్ కానీ బనానాస్ కానీ కొంచెం అవాయిడ్ చేస్తే మనకు మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది.